పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియచేస్తూ జూలై పదిహేనవ తారీఖు మంగళవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నిర్గమకాండం రెండో అధ్యాయం ఒకటో వచనం నుండి పదిహేనో వచనం వరకు, మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు. అప్పుడు యేసు తాను అనేక అద్భుతములను గావించిన పట్టణములను ఖండింపనారంభించెను. ఏలైనా ఆ పట్టణ వాసులలో పరివర్తన కలగలేదు. అయ్యో ఓ కొరాసీనుపురమా, అయ్యో బెత్సయిదాపురమా, మీ యందు చేయబడిన అద్భుత కార్యములు తూరు సీదోను పట్టణములలో జరిగి ఉండినచో ఆ పురజనులెప్పుడూ గోనె పట్టలు కప్పుకొని బూడిద పూసుకొని హృదయ పరివర్తనమును పొంది ఉండెడి వారే. కానీ నేను మీతో చెప్పునదేమనగా, తూర్పు దినము తీర్పు దినమున మీ స్థితి కంటే తూరు సీదోను వాసుల స్థితియే మేలైనదిగా ఉండును. ఓ కపెర్నహూముపురమా, నీవు ఆకాశమునకు ఎత్తబడవలనని ఆశింపలేదా? నీవు పాతాళమునకు పడద్రోయబడెదవు. నీ యందు చేయబడిన అద్భుత కార్యములు సొదొమపురమునందు చేయబడి ఉన్నచో అది నేటి వరకును నిలబడి ఉండేది. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: అవిశ్వాసం, క్రీస్తుని నిరాకరించడం. అప్పటి వరకు హాయిగా సాగిన ఇజ్రాయేలు జీవితాలు ఒక పిడుగు లాంటి వార్త. హెబ్రీయులకు పుట్టిన మగపిల్లలు నైలు నదిలో పారవేయుడు. ఈ వార్త ఎంతోమంది ఇజ్రాయేలు ప్రజలు జీర్ణించుకోలేకపోయారు. అణగద్రొక్కబడిన జాతి, ఎదురు జా దాడి చేయలేని జాతి, ఎదురు మాట్లాడే ధైర్యం లేని జాతిగా ఐగుప్తులో ఇజ్రాయేలీలు మిగిలిపోయారు. ఈ వార్తతో ఎంతోమంది ఆపస్ బిడ్డలు నైలు నది ప్రవాహంలో కలిసిపోయి నూరేళ్ల జీవితం జీవించారు.
ఇలాంటి
కఠినమైన సమయంలో ఒక లేవి తెగ స్త్రీ రాజు చేసిన ఆజ్ఞకు అంత సులువుగా తలవంచలేదు. తనకు కలిగిన ఆ మగబిడ్డను చూసి ఆనందంతో మురిసిపోయింది. ఒకవైపు కన్న ప్రేమ, మరోవైపు రాజాజ్ఞ. ఎటు వెళ్ళినా ప్రమాదమే. కన్న ప్రేమను పెంచుకున్న ప్రమాదమే.
రాజాజ్ఞను ధిక్కరించిన ప్రమాదమే. మూడు నెలల తన బంగారు బిడ్డను చూసి మురిసిపోయింది. చివరికి బిడ్డకు వీడ్కోలు చెప్పవలసిన సమయం వచ్చింది. తల్లి ప్రేమ బిడ్డను రక్షించింది. తల్లి ప్రేమ బిడ్డ మరణాన్ని జయించింది. జన్మనిచ్చిన తల్లి పెంపుడు తల్లి అయ్యింది. ఏది ఏమైనప్పటికీ కన్న తల్లి పెంపుడు తల్లిగా బిడ్డను పెంచసాగింది. అంతకంటే కన్న తల్లికి కావాల్సింది ఏముంది? బిడ్డను మరణం నుంచి తప్పించింది. నీటి నుండి బ్రతికి బయటపడ్డాడు. కానీ మోషే అని పేరు పెట్టారు. ఈనాటి సువార్త పట్టణంలో యేసు ప్రభు ప్రజలను, పట్టణాలను ఖండిస్తూ ఉన్నారు. తన బహిరంగ జీవితంలో సువార్తను బోధించినప్పుడు ఎంతోమంది సువార్తను విని మారు మనసు పొందారు. ఇంకొందరైతే యేసు చేసిన అద్భుతాలను చూసి మారు మనసు పొందారు. కానీ ఈనాటి సువార్తలో యేసు పట్టణాలను, అందులోని ప్రజలను గా గాఢంగా ఖండిస్తూ ఉన్నారు. వారికి చేసిన బోధలు, వారికి చేసిన అద్భుతాలు ఇంకో చోట చేసి ఉంటే అక్కడి ప్రజలు మారు మనసు పొంది దేవుని బిడ్డలుగా మారేవారేమో అని యేసు మిగుల బాధపడ్డాడు. మన జీవితంలో దేవుడు మనకు తెలియకుండానే అనేక మేలులను, వరాలను, ఆశీర్వాదాలను వసగాడు. కానీ మనం వాటిని గుర్తించడం లేదు. ఈనాటి దేవుడు మన జీవితంలో చేసిన మేలులను గుర్తుంచుకుందాం. ప్రభువుకు వందనాలు అనుదినం తెలుపుదాం. అవిశ్వాస పట్టణములను ఖండించడం గురించి ఆలకిస్తున్న మనం యేసు పలుకుల్లోని తీవ్రతను మనం గమనించగలం. అవిశ్వాసమును ఖండిస్తూ ఉన్నాడు. కా దానికి కారణం లేకపోలేదు. కొరాసేనుపురము, బెత్సయిదాపురం యేసు అంతకుముందు సందర్శించిన ప్రాంతాలే. యేసు అక్కడ అనేక అద్భుత కార్యాలను కూడా చేసినట్టుగా ఆయనే స్వయంగా తెలియజేస్తూ ఉన్నాడు. అన్ని మేలైన ప్రబోధమును ఆలకించి కూడా, ఎన్నో మధురమైన ఘనకార్యములను ఆలకించి కూడా ఆ పురవాసులు మారు మనసు పొందలేదు. ఇది యేసును బాగా కలవరపెట్టింది. ఆ నగరములను తూరు సీదోను పట్టణములతో పోల్చాడు. ఎన్ని గొప్ప కార్యాలు ఇక్కడ జరిగి ఉంటే వారు హృదయ పరివర్తనను ప్రదర్శించేవారుగా. పైగా కపెర్నహూమును కూడా యేసు ఖండిస్తూ ఉన్నాడు. అది యేసు మనసుకు చాలా దగ్గరగా ఉండే ప్రాంతం, యేసుకు బాగా ఇష్టమైన ప్రదేశం.
అయినా వారి అవిశ్వాసానికి యేసు విస్మయం చెందారు. ఎందుకు వీరి హృదయాలు రాతి వలె ఎంత కరుగ్గా ఉన్నాయి అని బాధపడ్డాడు. ఆ బాధను ఒక అసహన రూపంలో చూపించారు. యేసు మనకు కూడా అనేక అవకాశాలు ఇస్తూ ఉన్నారు. మనం కూడా ఇంకా మందమతుల వలె, అవిశ్వాసుల వలె ఉంటూ ఉన్నామా? యేసు అసహనానికి, కోపానికి గురి అవుతూ ఉన్నామా? ఇకనైనా మారు మనసు పొందుదాం, ప్రభువును అంగీకరించుదాం. దేవుడు మనలను దీవించాలని, మన గృహాలను దీవించాలని వేడుకుందాం. మరి ఈనాడు మనం గొప్పగా ఆశీర్వదించబడుతూ ఉన్నాము అంటే అది నీ నా గొప్పతనం కాదు, ఆ ప్రభువే మన ఎడల చూపినటువంటి దయా కనికరం. మరి ఆ కనికరాన్ని మనం జ్ఞాపకం ఉంచుకుంటూ ఉన్నామా అని ధ్యానించాలి. మరి ఆనాడు ఆ పట్టణములను చూపిన దేవుడు ఈనాడు నిన్ను, నన్ను, మీ కుటుంబాలని, మన కుటుంబాలని చెయ్యి ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. ఇదిగో ఈ కుటుంబం నన్ను సేవించుటలేదు, నా నా మాటను వినట్లేదని బాధపడుతూ ఉన్నారేమో. ఒక్కసారి గమనించుకుందాం. దేవుడు ఇచ్చిన ఈ చిన్న అవకాశాన్ని, ఈ యొక్క చిన్న జీవితాన్ని ఆయన మాటలకు చెవియొగ్గి జీవించుదాం. ఆయన చేసిన గొప్ప గొప్ప కార్యములను ధ్యానించి కృతజ్ఞతలు తెలుపుదాం. దయగల దేవుడు మన యొక్క ఇళ్లను, మన యొక్క జీవితాలను దీవించి ఆశీర్వదించుదురుగాక. ఆయన మాట యందే సత్యం కలదని మనం గ్రహించుదాముగాక. ఆయన మాటలు తీయగను, హృదయానికి శాంతిని, మనసుకు నెమ్మదినిచ్చునని జ్ఞాపకం చేసుకుని ధ్యానించుదాం. దయగల సర్వేశ్వరుడు ఆయన యొక్క వాక్కు ద్వారా మనలందరినీ పోషించాలని, మనందరం ఆ వాక్కులో ధ్యానిస్తూ జీవితాలు గడపాలని కోరుకుందాం. ఎందుకనగా ఈ యొక్క చిన్న జీవితానికి ఆయన ఇచ్చేటువంటి గొప్ప బహుమానం అతి పెద్దదిగా ఉందని గమనించుదాం. మరి ఈ లోక జీవితం కొన్నాళ్ల వరకే అశాశ్వతమైందని ధ్యానించుదాం. మరి ఆనాటి ఈ యొక్క ప్రాంతాలను చూపిన దేవుడు మనలను దీవించిన.